నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, కొల్మాసనపల్లి, పక్కల గంగారపూరు, పలమనేరు మండలం, చిత్తూరు డిస్టిక్. నేను గత ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు మస్క్మెలను గత ఫైవ్ ఐదు సంవత్సరాలు ఇంకా వేస్తున్నాను. ఇది నాకు బాగా అచ్చొచ్చింది. నేను దీన్ని ఎక్కువ పండిస్తున్నాను. ప్రతి ప్రతి సంవత్సరము జనవరి ఇంకా మా మే వరకు దీన్ని కాల పరిమితిలో మా పలమనేరు ఏరియాలో పండిస్తున్నారు అనేక ఎక్కువ మంది రైతులు. మేము దీన్ని ఫస్ట్ ఇంకా కూడా దీని మీద నమ్ముకొని చేస్తున్నాము. పంట ఈల్డింగ్ బాగా వస్తూ ఉంది. దీన్ని బయోటెక్నాలజీ మేనేజ్మెంట్ కింద తీసుకెళ్ళి పండిస్తున్నాము. దాని ద్వారా మనకేమవుతా ఉందంటే పంటకు రోగాలు తగ్గడము, ఈల్డింగ్ పెరగడము, క్వాలిటీ రావడము, దీని ద్వారా మనకి ఎక్కువ రేటు రావడము, అందరిపైన మనకి ఎక్కువ రేటు రావడము. ఇది అనంతపురము ఎక్కువ ఏరియాలో పండిస్తున్నారు. ఇది హార్టికల్చర్కి సంబంధించింది. ఇది మామూలుగా దీని మార్కెటింగ్ వచ్చి బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఎక్కువ పోతుంది. ఇలాంటి టైంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మధ్యలో కాశ్మీర్ కూడా ఎక్స్పోర్టింగ్ చేస్తున్నాము. సో ఈ ఇది ఈ విధంగా రైతులంతా పండిస్తే ఇది కొంచెం లాభదాయకమైన పంట. రైతుకి ఏమాత్రం నష్టం కలగదు.
ఒక ఎకరాకి ఎంత ఖర్చు ఉంటుంది అన్న?
ఒక ఎకరాకి యావరేజ్గా మనము మెయిన్ వచ్చి దీనికి పేడ ఎరువులు తోలుకోవడము, పశువుల ఆవులు ఎక్కువ తోలుకుంటే అంత ఈల్డింగ్ బాగా వస్తుంది, రోగాలు తగ్గుతాయి. లేదు మనం తక్కువ ఎరువులు వేసి డ్రిప్ ఎరువులు ఎక్కువ వాడినాం అనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే మనకి సరిగా ఈల్డింగ్ రాకుండా పోవడము, తద్వారా రోగాలు ఎక్కువ కావడము, స్ప్రేయింగ్లు ఎక్కువ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయి. దీనికి తక్కువ అయినా కూడా ఎకరాకి పది ఇంకా పదహైదు లోడ్ల వరకు పశువుల ఎరువు తోలుకోవచ్చు. వీలైతే కోడి ఎరువు ఒక మూడు లోడ్లు ఇంకా నాలుగు లోడ్ల వరకు వేసుకోవచ్చు. సో మేము ఫీల్డ్ రెడీ చేసే పద్ధతి ఎట్లా అంటే ఫస్ట్ దీన్ని బాగా దున్నేస్తాము. దున్నిన తర్వాత మళ్ళీ పశువుల ఎరువు ఎకరాకి పది లోడ్లు, కోడి ఎరువు ఏమన్నా అవసరమైతే తోలుతాము, లేకపోతే తోలము.
సో ఇది బాగా దున్నిన తర్వాత ఎరువు వేసిన తర్వాత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరాకి ఐదు బ్యాగులు అట్లా ఐదు బ్యాగులు వేస్తాము. కొద్ది రోజులు ఒక వన్ మంత్ అట్లా మొగ్గ పెడతాం, నేల మాగ పెడతాం. అది ముఖ్యం. మాగ పెట్టడం వల్ల ఏమవుతుందంటే భూమి సారవంతం పెరుగుతుంది. తర్వాత వచ్చి లో దీని భూమిలో ఉండే ఆర్గానిజం అంటారు, అంటే కోటానే కోట బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. తద్వారా ఏమవుతుందంటే పంటకి రెడీమేడ్గా ఫుడ్గా రెడీ తయారవుతుంది. తద్వారా పంట నాటుతామంటే దానికి ఇమ్మీడియట్గా ఆహారం కావాలి కాబట్టి రెడీగా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. తర్వాత షోయింగ్ అయిన తర్వాత స్ప్రేయింగ్లు, డ్రిప్ ఎరువులు ఇట్లా వన్ బై వన్ ఆ స్టేజ్ బట్టి ఆ స్టేజ్ బట్టి వదులుకుంటూ వస్తే కొంచెం బాగుంటుంది. మనం అదే ప్యాడ్ ఎరువులు తక్కువ వేసినాం అనుకోండి, డ్రిప్ ఎరువులు ఎక్కువ వదులుకోవాలా, వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ ఎక్కువ వదులుకోవాలా, తద్వారా మనకి ఎక్స్పెన్సివ్ ఎక్కువ అవుతుంది. సో ఈ పంటకి ఈ విధంగా మనం పండించిన తర్వాత నెక్స్ట్ సేమ్ బెడ్లు తోలి పేపర్ వేస్తాము. మల్చింగ్ పేపర్ వేసిన తర్వాత గింజలు నాటుతాం. గింజలు నాటిన తర్వాత పంట పంట వస్తుంది. దాదాపు అంటే ఒక డెబ్బై రోజుల కాల వ్యవధిలో పంట పూర్తి కావస్తుంది. దీనికి ఎక్కువ మార్కెటింగ్ టైం వచ్చి మన పలమనేరు ఏరియాలో ఎక్కువ మంది పండిస్తున్నారు రైతులు. ఎట్లా అంటే ఏప్రిల్ ఇంకా మార్కెటింగ్ బాగుంటుంది. ఈ టైంలో మా ఫిబ్రవరి మార్చి అంతా అనంతపురం ఏరియా పండిస్తారు. ఈ ఏరియా వచ్చి కూలింగ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి muskmelon పండించాలంటే ఫస్ట్ పశువుల ఎరువు పది లోడ్లు అంటే యావరేజ్గా ఒక ఐదు ఐదు వేల రూపాయలు ఒక ట్రాక్టర్ లోడ్ అనుకున్న యాభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దానికి అదనంగా ఏదైనా మనం కోడి ఎరువు తోలుకున్నా ఒక ఐదు లోడ్లు, అది ఒక అదనంగా ఒక ఇరవై ఐదు వేలు అవుతుంది. డెబ్బై ఐదు వేలు పశువుల ఎరువుకి అవుతుంది. దుక్కికి దు దుక్కి దున్నాలంటే ఒక ఇరవై ఐదు వేలు అవుతుంది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్కి ఒక మూడు వేలు అట్లా అవుతుంది. సో అదే నేలను తయారు చేసే విధానము. అది అయిన తర్వాత మళ్ళీ బెడ్ మేక్ బెడ్ మేకింగ్కి టూ థౌజండ్ రూపీస్ అట్లా తీసుకుంటారు పర్ ఏకర్. తర్వాత మల్చింగ్ పేపర్ మల్చింగ్ పేపర్ అంటే ఎకరాకి ఆరు ఆరు రోళ్ళు వేస్తారు. ఆరు రోళ్ళు వచ్చి ఆరు వందల పన్నెండు అంతా ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయిపోతుంది. అక్కడికి మీకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అట్లా ఆ మధ్య ఖర్చు వస్తుంది. ప్లస్ మళ్ళీ షీడ్ వచ్చి ఎకరాకు పది నుంచి పదహైదు వేల రూపాయలు, వెరైటీని బట్టి రేటు డిసైడ్ అవుతుంది.
ఈ సీడ్ అనేది ఎక్కడ దొరుకుతుంది సార్?
ఈ ఈ షీడ్ వచ్చి డిస్ట్రిబ్యూటర్ల దగ్గర ఇంకా కమ్ తీసుకుంటాం మనం, అనంతపురం కానీ మదనపల్లి కానీ తీసుకుంటాము. వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ అయిన తర్వాత షోయింగ్ లే తక్కువ లేబర్ దీనికి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంట చేయడానికి కారణం ఏమంటే లేబర్ తక్కువ. దాని ద్వారా మనకి ఏమంటుందంటే లేబరు అధిగమించవచ్చు. ఫస్ట్ షోయింగ్ అయిన తర్వాత తీగ వస్తుంది. తీగ వచ్చిన తర్వాత ఏమైనా మధ్యలో ఉంటే కలుపు తీసేస్తాము. మనమేం దీనికి కలుపు మందులు ఏం స్ప్రేయింగ్ చేయము. కలుపు తీసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి కొంచెం కొడి ఎక్కువ అవుతుంది. కొడి ఎక్కువ అయినప్పుడు అప్పుడు ఒక పది మంది లేబర్ తీసుకుంటుంది దీనికి అదనంగా. ఆ కొడి గిల్లేసిన తర్వాత తర్వాత దీంతో లేబర్స్తో పని ఉండదు. ఒక ఇద్దరు మగవాళ్ళు ఉండి లేదా సొంత ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని దీన్ని ఒక పది ఎకరాల దాకా పండించుకోవచ్చు. ఒక ఫ్యామిలీ అయితే ఈజీగా పండించుకోవచ్చు. లేబర్ ఉంటే ఒక ఇద్దరు మగవాళ్ళు ఉంటే మనం ఇది పండించుకోవచ్చు. ముఖ్యంగా దీనికి వచ్చి డౌనీ ప్లస్ బూజు రోగము ఇలాంటివి కొన్ని తగ వస్తాయి. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి కొంచెం పెస్టిసైడ్ కొంచెం వాడుకోవాల్సి వస్తుంది. ఊజీ పడుతుంది, ఇలాంటి కొన్ని కొన్ని రోగాలు వస్తాయి కాబట్టి మనకి వాటిని ముందుగానే గ్రహించాలి. దీని ఏమంటే అబ్జర్వేషన్ ఎవ్రీడే ఉండాలి. మనం ఏదో నాటినాంలే పండిస్తాంలే అంటే అది కుదరదు. ఎవ్రీడే అబ్జర్వేషన్ ఉంటేనే దీన్ని పండించగలరు, లేకపోతే ఫెయిల్యూర్, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయిపోతారు ఈ క్రాప్లో.
సార్, మీరు చెప్పినటువంటి ప్రకారం సాగు చేస్తే ఎకరాకి ఎంత రావచ్చు లాభం?
మేము చెప్పినట్లు రకంగా చేస్తే మేము ఇప్పుడు యావరేజ్గా లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం తీసుకున్నా కూడా ఎకరాకి ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు తీసుకున్నాము. మనకి తక్కువ అన్నా కూడా పది నుంచి ఇరవై రూపాయల వరకు పోతుంది రేటు, మధ్యలో పది రూపాయల కంటూ తగ్గదు. సో ఎకరాకి మూడు లక్షలు వరకు వస్తుంది. ఒకటిన్నర లక్ష ఖర్చు పోయినా ఒకటిన్నర లక్ష మిగులుతుంది. అయితే మనకేమంటే ఇది టూ మంత్స్ లోపల పంట అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ పంటకి రెడీమేడ్గా ఉంటుంది. మనం టమాటా వేసుకోవాలనుకో ఈజీగా మనకు సేమ్ బెడ్ సేమ్ ఎరువుతో దీంతో ఇంకా రెండు పంటలు పండించవచ్చు. కాబట్టి మనం ఆ ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టినామంటే దాన్ని డివైడ్ చేసుకోవచ్చు. దీంతో ఒక లక్ష ఇరవై ఐదు వేలు అవుతుంది. దాన్ని పంట పంటకి యాభై వేలు తీసుకున్నా కూడా ఈ పంట వరకు లెక్కేసి యాభై వేలే మనకి లెక్క వచ్చేది ఖర్చు. మీరు లేబర్ ఎటువంటి లేబర్ తీసుకున్నా కానీ మనకి యావరేజ్గా ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది లేబర్స్ లేడీస్ ఉంటే పని అయిపోతుంది. తర్వాత దీని హార్వెస్టింగ్ పద్ధతి వచ్చి వాళ్ళే వ్యాపారస్తులు వచ్చి వచ్చి హార్వెస్టింగ్ వాళ్ళే చేసుకుంటారు. కటింగ్ చేసుకుని లోడ్ చేసుకుంటారు. వాళ్ళే మనకి తూకాలు అయిన తర్వాత అక్కడే డబ్బులు ఇచ్చేస్తారు. సో దీనికి పండించడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గెయిన్తోనే ఉంటారు ఫార్మర్స్, దీంతో ఎటువంటి లాస్ రాదు. ఏమైనా ఏమైనా డౌట్లు ఉండి ఏమైనా మంచి చెట్లు కావాలంటే మమ్మల్ని సంప్రదించినా కూడా మేము సలహాలు ఇచ్చి రైతులకి, తెలియని రైతులకి తెలియజేస్తాం.
మీ phone number sir?
Double nine eight nine zero three zero three five five four.